శాసనసభ వేదికగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితులపై శ్వేతపత్రం విడుదల కానుంది. ఇటీవలి ఎన్నికల్లో విజయం సాధించి రేవంత్ రెడ్డి నేతృత్వంలో ఏర్పాటైన కాంగ్రెస్ ప్రభుత్వం మొదటి సమావేశాల్లోనే ఆదాయం, వ్యయాలు, అప్పుల గణాంకాలను ప్రజలకు వివరించాలని నిర్ణయించింది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితులపై శ్వేతపత్రం విడుదల చేయాలని ప్రమాణ స్వీకారం చేసిన రోజే సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరిగిన మంత్రివర్గ సమావేశంలో నిర్ణయించారు. కేబినెట్ నిర్ణయానికి అనుగుణంగా ఆర్థిక శాఖ శ్వేతపత్రాన్ని తయారు చేసింది. రెండు వేల పద్నాలుగు జూన్ రెండో తేదీన రాష్ట్ర ఆవిర్భావం మొదలు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏడో తేదీ వరకు రాష్ట్రానికి సంబంధించిన ఆర్థిక వ్యవస్థ ముఖ చిత్రాన్ని ఆవిష్కరించేలా దీన్ని సిద్ధం చేశారు. ప్రధానంగా ఖజానాకు వివిధ రూపాల్లో వచ్చిన ఆదాయం, తీసుకున్న అప్పులు, అన్ని రకాలుగా చేసిన ఖర్చు తదితరాలకు సంబంధించిన గణాంకాలతో శ్వేతపత్రాన్ని రూపొందించారు. kcr ప్రభుత్వం హయాంలో తీసుకున్న రుణాలపై ఎక్కువగా దృష్టి సారించారు. రాష్ట్ర ఆవిర్భావ సమయంలో మిగులు బడ్జెట్తో ఉన్న Telangana రాష్ట్రాన్ని ఎలా అప్పులమయం చేశారో వివరించాలన్న ప్రధాన ఉద్దేశంతో రేవంత్ సర్కారు శ్వేతపత్రం విడుదల చేస్తోంది. ఎఫ్ఆర్బీఎం చట్టానికి లోబడి రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న రుణాలతో పాటు విద్యుత్ కార్పొరేషన్లు, పౌర సరఫరాల సంస్థ, నీటిపారుదల ప్రాజెక్టుల కార్పొరేషన్లు, మిషన్ భగీరథ కార్పొరేషన్ తదితర సంస్థల ద్వారా తీసుకున్న రుణాల పూర్తి వివరాలు వెల్లడించనున్నారు. గవర్నర్ ప్రసంగంలోనూ ఈ అంశాన్ని ప్రత్యేకంగా ప్రస్తావించారు. విద్యుత్ వ్యవస్థలు, పౌర సరఫరాల సంస్థ భారీగా అప్పుల్లో కూరుకుపోయాయని, అన్ని శాఖల పరిస్థితి కూడా ఇంతే ఉందని ప్రభుత్వం తెలిపింది. కార్పొరేషన్ల పేరిట భారీగా అప్పులు తెచ్చి రాష్ట్రాన్ని అప్పులమయం చేశారని, ఆర్థిక పరిస్థితి చిన్నాభిన్నం చేశారని ఆక్షేపించింది. ఆర్థిక క్రమశిక్షణ లేకుండా చేశారన్న ప్రభుత్వం గాడి తప్పిన ఆర్థిక వ్యవస్థపై దృష్టి సారించినట్లు పేర్కొంది. రుణాల మొత్తంలో ఇప్పటివరకు చేసిన చెల్లింపులు, ఇంకా చేయాల్సిన మొత్తం, ప్రతి నెలా చెల్లిస్తున్న వడ్డీ, అసలు, ఖజానాపై ఉన్న భారం తదితర అన్ని అంశాలను శ్వేతపత్రం ద్వారా వివరించనున్నారు. ఖజానాకు వచ్చిన ఆదాయం, అప్పుల ద్వారా సమకూరిన మొత్తాన్ని, ఖర్చు చేసిన ప్రాధాన్యతా రంగాలు, వాటి ద్వారా కలిగిన ప్రయోజనాలను కూడా ఇందులో ప్రస్తావించే అవకాశముంది. శ్వేతపత్రం తయారీకి సంబంధించి ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క గత కొన్నాళ్లుగా అధికారులతో విస్తృత కసరత్తు చేశారు. ఉన్నతాధికారులతో పాటు విశ్రాంత ఐఏఎస్లు, నిపుణుల సహకారం కూడా తీసుకున్నట్లు సమాచారం. అన్నింటినీ క్రోడీకరించి పది నుంచి పదిహేను ప్రధానాంశాల ఆధారంగా శ్వేతపత్రాన్ని రూపొందించినట్లు తెలుస్తోంది. శాసనసభలో శ్వేతపత్రాన్ని విడుదల చేసి ఆర్థిక రంగానికి చెందిన అన్ని అంశాలను వివరించేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. పంతొమ్మిది వందల యాభై మూడు నుంచి Telangana ప్రాంతానికి వచ్చిన ఆదాయం, చేసిన ఖర్చు, తీసుకున్న అప్పులు తదితరాలను కూడా శ్వేతపత్రంలో పొందుపరిచినట్లు సమాచారం. ఇదే సమయంలో ప్రభుత్వ భవిష్యత్ కార్యాచరణను కూడా వివరించే అవకాశముంది. దివాలా తీసిన ఆర్థిక వ్యవస్థను మెరుగుపరచడం ప్రధాన సవాల్గా గవర్నర్ ప్రసంగంలో రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఆర్థిక వ్యవస్థ నిర్వహణలో ఉన్న లోపాలు, దుబారా, దుర్వినియోగం తదితరాలను కనిపెట్టే పనిలో ఉన్నామన్న సర్కార్ ప్రజలపై భారం మోపకుండా ఆర్థిక క్రమశిక్షణ తీసుకొస్తామని ప్రకటించింది. ఎన్నికల సందర్భంగా ప్రకటించిన ఆరు గ్యారంటీలు, ఇచ్చిన హామీల అమలు కార్యాచరణను కూడా ప్రభుత్వం వివరించే అవకాశముంది.